తెలంగాణ రాష్ట్రంలో తాము ఎంట్రీ ఇవ్వబోతున్నామని ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించగా, మరోవైపు ఎన్డీఏ కూటమిగా ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వస్తాయా, ఒంటరిగా వస్తాయా అని చర్చ ఓ రకంగా సాగుతుంది. దీనికి కారణం లేకపోలేదు. ఇటీవల ఓ తెలంగాణలో దేవాలయ సందర్శనకు వచ్చిన జనసేన అధినేత, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఓ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అదేంటంటే, తెలంగాణలో జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తాయని వెల్లడించారు. నిర్మోహమాటంగా ఆయన టీడీపీ ప్రస్తావన తీసుకురాలేదు. ఈ రకమైన వ్యాఖ్యలు బీజేపీతో ఉన్న అవగాహన కారణంగానే పవన్ కళ్యాణ్ చేశారన్నది స్పష్టమవుతుంది. అంటే ఇక్కడ ఈ కూటమిలో టీడీపీ ప్రస్తావన ఆయన తీసుకురాలేదు. నిజంగా రాబో కాలంలో టీడీపీ ఈ కూటమిలో చేరుతుందా? అసలు బీజేపీ, జనసేన కలుస్తానని ప్రకటన చేసినప్పటికీ టీడీపీ విషయాన్ని ఎందుకు పవన్ కళ్యాణ్ ప్రస్తావించలేదు? ఎవరి సూచన మేరకు, ఎవరు చేసిన మార్గనిర్దేశం మేరకు ఈ ప్రకటన చేశారు అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. ఈ వాస్తవాలు, ఈ వివరాలు తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా ఈ వీడియోకు సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ ఇవ్వండి. మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, ఏపీలో జత కట్టిన ఎన్డీఏ కూటమి తెలంగాణలో వచ్చేసరికి ఈక్వేషన్స్ మారిపోతున్నాయి. వచ్చే అంటే అన్ని ప్రతి పార్టీ 2028 ఎన్నికలను టార్గెట్ పెట్టుకొని తెలంగాణలో పావులు కదుపుతుంది. అధికార కాంగ్రెస్తో పాటు సచ్చిపడిపోయిన బీఆర్ఎస్ సైతము తిరిగి వచ్చే ఎన్నికల నాటికి పుంజుకోవాలని రూట్ మ్యాప్ తయారు చేసుకుంటుంటే, ఇప్పుడు బీఆర్ఎస్ పని ఖేల్ ఖతమైంది కాబట్టి ఆ స్థానాన్ని తాను పూడ్చాలని ఉవ్విలులుతున్న బీజేపీ అగ్రనాయకత్వము జనసేనను జతగా చేసుకొని ఎన్నికల బరిలోకి దిగేందుకు ఇప్పటి నుంచే సమాయత్తమవుతుంది. అయితే ఏపీలో టీడీపీతో జతకట్టిన బీజేపీ తెలంగాణ విషయానికి వచ్చే వరకు వచ్చేస్తే టీడీపీకి ఏ మాత్రం దగ్గర తీసుకునే ఆలోచన చేయట్లేదు. అంటే ఏపీలో కూడా టీడీపీతో కలవాలనే ఉద్దేశం లేదు బీజేపీకి. కేవలం పవన్ కళ్యాణ్ పొత్తు వల్ల, ఒత్తిడి వల్ల బీజేపీ టీడీపీతో కలిసింది. ఆ ఒత్తిడి ఏమో కానీ ఏమి కనీసము 0.8 ఓటింగ్ శాతం లేని బీజేపీ ఏపీలో ఏకంగా 3 ఎంపీ సీట్లు, 4, 8 ఎమ్మెల్యే సీట్లు సాధించుకుంది. అక్కడ లాభపడింది. అయితే తెలంగాణలో అదే టీడీపీ సపోర్ట్ చేసుకుని ఇక్కడ లాభపడచ్చు కదా అంటే ఈక్వేషన్స్ ఇక్కడ వేరుగా ఉన్నాయి. తెలంగాణలో బీజేపీ సొంతంగా ఎదగాలని, సొంతంగా బలపడాలని చూస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ 8 అసెంబ్లీ సీట్లు, ఇటీవల లోక్సభలో కూడా 8 సీట్లను సాధించింది, ఎంపీ సీట్లను. ఈ తరుణంలో అదే కాకుండా గతానికి భిన్నంగా ఏకంగా 35% ఓటు బ్యాంకు కూడా బీజేపీ ఇటీవల లోక్సభ ఎన్నికల్లో సాధించింది. ఈ విజయంతో ఉత్సాహంతో ఉన్న బీజేపీ ఇక టీడీపీ మాత్రం దగ్గర చేసుకుంటే ఇక్కడ పెద్దన పాత్ర పోషించే అవకాశం ఉంటుందని భావించి ఇక్కడ మాత్రము ఏపీలో పొత్తు ఉన్న, కేంద్రంలో పొత్తు ఉన్న తెలంగాణ మాత్రం పొత్తు ఉన్నాయి అన్న విధంగా ఆలోచిస్తున్నట్టు సమాచారం. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకు అంటే టీడీపీ ఇక్కడ తెలంగాణలో క్షేత్రస్థాయిలో ఇంకా క్యాడర్ ఉంది. ఎమ్మెల్యే సీట్లు గత 2019, 2018 ఎన్నికల్లో పోటీ చేయనప్పటికీ, 2018 ఎన్నికల్లో పోటీ చేయనప్పటికీ టీడీపీ ఇటీవల 2018లో పోటీ చేసింది. ఇటీవల 2023లో పోటీ చేయనప్పటికీ ఆ పార్టీకి బలమైన క్యాడర్, ఓటు బ్యాంకు ఇంకా ఉంది. ఈ తరుణంలో టీడీపీని దగ్గర తీసుకుంటే మాత్రము తనకు వచ్చిన అవకాశాన్ని ఎదిపుచ్చుకొని టీడీపీ ఇక్కడ తెలంగాణలో బలపడుతుందనేది బీజేపీ భావన. ఈ కారణం చేతనే ఏ మాత్రం బలం లేని జనసేన, అంటే జనసేనకు యూత్ ఫాలోయింగ్, ఆయన సినీ గ్లామర్ మాత్రం ఉంది. అయితే తొలి నుంచి తెలంగాణలో ఆయనకు ప్రత్యేక క్యాడర్ లేదు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు కట్టి బరిలోకి దిగినప్పటికీ ఒక్క సీటు కూడా సాధించలేదు తెలంగాణలో జనసేన. అయితే జనసేనకున్న సినీ గ్లామరు ప్లస్ పవన్ కళ్యాణ్కున్న యూత్ ఉన్న ఫాలోయింగ్ తన గెలుపుకు పనికి వస్తుందని మాత్రము బీజేపీ భావిస్తుంది. అందుకే బీజేపీ జనసేనను జతగా చేసుకుంటుంది. ఆ జనసేనను జత చేసుకుంటే మెజార్టీ సీట్లు డిమాండ్ చేసే అవకాశం లేదు జనసేన. అదేవిధంగా తనకు బలమైన క్యాడరు, ఒకేసారిగా గెలిచేంత ఓటు బ్యాంకు లేని కారణంగా తన సపోర్ట్ బీజేపీకి ఇచ్చి ఇక న్యూట్రల్గా, అంటే బీజేపీ చెప్పిన విధంగా వినే పరిస్థితి జనసేన ఉంటుంది కాబట్టి ఆ పార్టీని బీజేపీ దగ్గర తీసుకుంది. ఇక టీడీపీని దగ్గర తీసుకుంటే ఆ పార్టీకి మాస్ ఫాలోయింగ్ తెలంగాణలో ఇప్పటికీ ఉంది. బీసీ ఓటర్లు టీడీపీలో బలంగా, టీడీపీ తెలంగాణలో బలంగా దిగితే బీసీ ఓటర్లు, అంటే ఒకప్పుడు టీడీపీకి పట్టుగొమ్మగా ఉన్న బీసీ ఓటర్లు మళ్ళీ టీడీపీ వైపు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి టీడీపీని దగ్గర తీసుకుంటే భవిష్యత్తులో టీడీపీ బలోపేతమయ్యే అవకాశం ఉంటుంది. ఇటు బీఆర్ఎస్ కుంగిపోయిన సందర్భంలో ఆ ఓటును, ఆ పార్టీని పూర్తిగా చీల్చి ఆ ఓటు బ్యాంకు తన వైపు తిప్పుకోగలిగిన బీజేపీ ఇక తానే కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా మారాలని భావిస్తోంది. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో మాత్రము టీడీపీ ఒంటరిగా వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీజేపీ మాత్రం జనసేనతోనే కలిసి బరిలోకి దిగే అవకాశం ఉంది. ఈ రకంగా రాజకీయంగా కూడా వ్యూహాలను బీజేపీ పదును పెట్టబోతుంది. టీడీపీని మాత్రము ఆ పార్టీ బీజేపీ దగ్గర తీసుకునే అవకాశం లేదు. ఏపీలో కేంద్రంలో జత కట్టిన ఎన్డీఏ కూటమి తెలంగాణలో వచ్చేసరికి డివైడ్ కూటమిగా మారి ఎన్నికలకు వెళ్లే పరిస్థితి కనిపిస్తోంది. దీనిపై టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఎలా స్పందిస్తారు? ఆయన వ్యూహాత్మకంగా మళ్ళీ బీజేపీని దగ్గర తీసుకుంటారా, లేకుంటే తెలంగాణలో బీజేపీతో రాజీ పడి తాను పరిమిత స్థానాలకు పరిమితమై బీజేపీకి అంతలం ఎక్కిస్తారా అన్నది రాబో రాజకీయ పరిణామాలు స్పష్టం చేస్తాయి. అదే సందర్భంలో ఏపీలో అఖండ మెజార్టీ సాధించిన టీడీపీకి ఆ పార్టీకి చెందిన తెలంగాణ క్యాడరు అదే ఉత్సాహంతో ఉన్నారు. రేపు భవిష్యత్తులో మాకు తెలంగాణలో కూడా మంచి అవకాశాలు ఉంటాయి అని. ఇలాంటి ఆశ నేపథ్యంలో తెలంగాణ టీడీపీ నేతలు బీజేపీతో రాజీ పడితే అధినాయకత్వము ఇష్టపడతారా, వాటిని స్వాగతిస్తారా, లేకపోతే తిరుగుబాటు చేస్తారా అన్నది రాబో రాజకీయ పరిణామాలు తెలుసుకోవచ్చు. ఇదే కాదు, టీడీపీ తెలంగాణలో ఎంట్రీ ఇవ్వడం ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది, బీఆర్ఎస్ ఆలోచన ఏంటి, ఈ విషయంలో కాంగ్రెస్ ఆలోచన ఏంటి? ఇటీవల రేవంత్ రెడ్డి టీడీపీకి ఇప్పటికీ బలమైన ఓటు బ్యాంక్ ఉంది, ఆ పార్టీకి 10% ఓటు బ్యాంకు ఉందని చేసిన వ్యాఖ్యలు దేని ఉద్దేశించి అన్నది రెండు వీడియోలు వేరువేరుగా, అంటే బీఆర్ఎస్ ఏమనుకుంటుంది, ఎలా భావిస్తుంది, టీడీపీ రాకను ఎలా స్వాగతిస్తుందా, స్వాగతిస్తుందా, లేకుంటే ఆ పార్టీలో డిమారలైజేషన్ ఉంటుందా అనేది ఓ video, Revanth Reddy TDP vote bank సంబంధించి తెలంగాణలో చేసిన వ్యాఖ్యలు ఓ వీడియోను మేము ముందు తీసుకురాబోతున్నాము. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకు సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ ఇవ్వండి, ఓ షేర్ చేయండి.